ఇంకేం పని పాట లేదా?
నువ్వే కావాల్సింది పడుకోవటమే, వాడికి
అక్క. ఆ,
చాలే రే నువ్వు నా
కావాల్సింది కూడా అదే అంటే ఇద్దరు సరిపోతారులే. కానీ కాదు, నిన్ను సర్కస్లో సర్కస్ చేసుకుంటా బతికి బతికిస్తాడులే కానీ పద వెళ్దాం.
ఆ.
ఏది ఇప్పుడుకొచ్చి ఏం లేదు, హుషారుగా లేనే లేడు మనిషి.
అవునా?
మాటకి అక్కతో అలా కాదు, అక్కతో మాట్లాడిస్తున్నాడు.
లోపల అక్కడ రూమ్లో బాగానే ఉంటాడులే.
అక్కతో ఏంటి తను డైరెక్ట్గా చెప్పాలి కానీ
చెప్పురా, నిన్ను వేసుకుంటా అని చెప్పు.
నేను నేర్చుకుంటాను నేను నేర్చుకుంటాను.
కాల్ వేసానంటే భూమి కతుకుపోతావు.
అదేగా మరి నువ్వేం చెప్పమన్నావు? అక్క చేత చెప్పేద్దన్న, వాడే చెప్పాడు వేసుకుంటాడంట, పద వెళ్దాం.
ఏంట్రా నువ్వు వేసుకునేది? ఒక కాల్ ఇచ్చానంటే చూసినావా ఎలా ఉన్నాను,
అమ్మో నువ్వు కాలేజ్ అవంటే భూమి కూడా పగిలిపోయేటట్టుంది అమ్మా తల్లే. కాదు ఇప్పుడు లవ్ చేయి, బాగా చూసుకుంటాడు మా తమ్ముడు, గ్యారంటీ నేను ఇస్తా.
చూసినావా? నేను లవ్ చెయ్యను.
మరి ఏం చేస్తావు? పెళ్ళి చేసుకో అయితే.
ఈడు మొగానికి పెళ్ళి ఏంటి, పాయగాల్లో ఉన్నాను, అంత సీన్ లేదు నా మొగ.
నీ మొహానికి ఈడే ఎక్కువ. ఏంది అటు చూస్తున్నా? ఇంకోటి సెట్ చేసుకున్నావు.
అవును, నా లవర్ వెయిటింగ్ చేస్తున్నాడు, అందుకనే.
ఒరే ఏంద్ర ఇది వద్దురా,
అది
అక్క నాకు అమ్మ అన్నీ
తేడాగా ఉందిరా.
నీకు తెలియదు.
కావాలి.
దానికోసం ఏదన్నా చెయ్యి మరి, అది ఒప్పుకునిద్ది. నువ్వేం చేయకుండా ఇటు నుంచి ఏం చేయండి రా.
ఏంటి నేను నిల్చుంటా ఏ అబ్బా
ఏంది అందరా వాటేసుకోపో.
కానీ
ఎట్టా
అక్క కూర్చేసుకొని ముట్టు పెట్టానని చెప్పు అక్క.
కుర్చీనా?
కుర్చీ వేసుకుని ముద్దు పెడతావా? ఆ కుర్చీ వేసుకుని ముద్దు పెడతాడంట.
అంత సీన్ లేదు.
మరి ఏం చేసుకో, ఏం చేయించుకోవా?
నేను నా లవర్కే ఇప్పుడు వచ్చి ముద్దు నీకు ఇస్తాను రా లవడాకే బాల్.
ఇది పెద్ద జోక్ అసలు. లౌడేకా బాలా, లౌడేకా బాలా. సరే ఇదిగో ఇప్పుడు మా తమ్ముడిని పెళ్లి చేసుకున్నావు అనుకో, మా తమ్ముడు లాంటి పిల్లలు పది మందిని కన్నిస్తాడు మా తమ్ముడు.
రే నువ్వు గొప్ప చాలా ఊహలు ఊహించుకుంటున్నావే, నువ్వు అలాంటి ఊహలేం పెట్టుకో మాకు.
వాడిగా ఊహించుకుంటుంది, నేను వాడేం చేసుకున్నా నేను ఊహించుకుంటా.
నువ్వు కూడా ఊహించుకో. ఏం నీకు కూడా లవర్ని సెట్ చేయాలా?
సెట్ చేయదా, సెట్ చేయి.
ఇప్పుడుకొచ్చి ఎవరిని ప్రేమించలేదా?
లేదు నువ్వు ఇందా చెప్పక నాకు ఎంత ఒకటికి ముద్దే కావా, నేను కూడా అట్లా చెప్పుకుని తిరుగుతా, నాకు ఎవడు ఎవరు లేడు.
అవునా? అది ప్రేమి ముగ్గురం కలిసి ఎవరు మంచి లవర్ని ఎత్తుక్కుందాం పదండి.
నువ్వు మా తమ్ముని పెళ్లి చేసుకుంటావు మరి?
చేసుకుంటాను.
చేసుకొని
చేసుకొని ఏముంది, వదిలేయడమే అడ్డంగా.
ఏంది ఆడ అడ్డంగా వదిలేస్తా వీడిని, నేను ఊరుకోని వదిలేసేటట్టయితే.
వదిలేస్తాను. వదిలేసి నా నా బాయ్ ఫ్రెండ్తో ఉంటాను.
నువ్వు
పెళ్ళి నీకు పెళ్ళే కదా కావాలి, నేను పెళ్ళి చేసుకుని ఆడుతూ ఉంటాను, నీకేంటి ప్రాబ్లం
ఓరి దీని అసలు.
ఇప్పుడు ఏందిరా నాకేందిరా తలకాయ పరే, దీన్ని చూస్తే మూడు వస్తుందా? నాకే రావట్లేదు మూడు, నీకు ఎట్ట వస్తుందిరా నాయన? వస్తుందా? దీన్ని ఏం గిల్లా చూస్తే నీకు మూడు వస్తుంది నిజం చెప్పు.
చెప్పు.
చెయ్యి నాకన్నా.
ఏంది స్టైల్గా చూస్తే మూడు వస్తుందా? దేవుడు రా నాయన. ఇప్పుడు ఏం చేయమంటా? ఇప్పుడు నా వల్ల కాదు, నేను దీన్ని సెట్ చేయలేను. నేను దీన్ని చూస్తే నాకే చిరాకు పడుతుంది.
ప్లీజ్ అక్క.
అక్క అంటే ఏం చేయను అక్క అంటే,
ఏ మాటకి మీకు చిన్నపిల్లలు, అందుకనే మాటకి మీ అక్క అక్క అంటావేంటి? ఏదంటే నాతో డైరెక్ట్గా చూసుకో.
అరే దూడల్లే ఉంది, దూడ నువ్వు పెంచలేవులే కానీ
అదే
రే మన ఇద్దరం చెప్పేద్దాం ఈ అమ్మాయికి, పిచ్చిదిలాగా మన బుర్ర తింటుంది.
సరే అక్క.
ఇదంతా జస్ట్ ప్రాంక్.
ఏ ప్రాంక్ ఏంటి ప్రాంక్ అంటే ఇదంతా అబద్ధమా?
అదే తీసే ప్రాంక్, పోసే ప్రాంక్. అబద్ధమే. నీ మొహానికి ఈడు ఎక్కువ ఈడు లవ్ చేస్తాడా? ఎల్లే.
పిచ్చి, మీకేం బుర్రగాని పని చేయట్లేదు ఏంటి? ఇంకో పని నీకు ఇంకేం పని పాటలు?
నీకు బుర్ర పని చేస్తుంది, ఇంకెవడు ఆగమన్నాడేడా?
ఒరే ముందు నిన్ను పట్టుకొని తన్నాలరా పొట్టినాయాలా.
ఏ.
ఏంది నువ్వు పెద్ద హైట్ ఉన్నావు కదా, భలే ఉన్నావు comedy గా.
అవును, నువ్వును మీరు ఎలా ఉన్నారు తెలుసా?
కానీ మీ ఇద్దరమే మాట్లాడాలి నీ గురించి.
జోగి జోగి బూడిద రాసుకున్నట్టున్నారు సేమ్.
మీ ఇద్దరు రాసుకోండి, బూడిదొచ్చిద్ది.
అవసరం లేదు. రే ఇంకోసారి కానీ ప్రాంక్ కట్ చేసినావు అనుకో మూతిపళ్ళు వాయిస్తాను.
ఇది పెద్ద జోకు. ఎల్లు ఎల్లు అటు ఎల్లు. మీ.